V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, నేను డాక్టర్ శ్రీనివాస్ చెలిమెల, సంస్కృతి ఆయుర్వేద క్లినిక్ నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు మనము తెలుసుకునే సబ్జెక్ట్ వచ్చేసి కీళ్ళ వాతము, మోకాళ్ళ నొప్పులు, వీటి గురించి తెలుసుకుందాము. అసలు మోకాళ్ళ నొప్పులు అంటే ఏంటి అంటే దాన్ని ఆర్థరైటిస్ అంటాము. ముందుగా అసలు ఆర్థరైటిస్ అనేది ఏంది తెలుసుకోవాలి అంటే, మనం లాటిన్ భాషలో ఆర్థ్ర అంటే ఎముకల్ని, బోన్స్ని, దాన్ని ఆర్థో అంటాము. దానికి వచ్చే వాపునే అదే ఐటిస్, ఇన్ఫ్లమేషన్ని ఆర్థరైటిస్ అంటాము. అంటే ఇవి జనరల్గా ఏంటంటే ఎక్కడైతే రెండు జాయింట్స్ ఎముకల కలయిక ఉంటుందో అక్కడ అరిగిపోయి వాపులాగా వచ్చి అక్కడ ఉండే మృదులాస్థి అంటే కండరాలు, వాటిలో ఉండే నరాలు అన్నీ కూడా ఒత్తిడికి లోనై వాపులాగా వస్తే దాన్నే ఆర్థరైటిస్ అంటాం. ఇవి చాలా రకాలుగా ఉంటాయి. బట్ మనం జనరల్గా చూసేది పేషెంట్స్ ఎక్కువ సఫర్ అయ్యేది ఏంటంటే ఒకటి ఆస్టియో ఆర్థరైటిస్, అలానే రుమటాయిడ్ ఆర్థరైటిస్ అంటాము, గౌటీ ఆర్థరైటిస్ అంటాము. సో వీటి గురించి మనం తెలుసుకుందాము. అసలు ముందుగా డాక్టర్ ఆర్థరైటిస్ అంటే ఏంటి అంటే చెప్పాం కదా, ఎముకల్లో వచ్చే వాపుని అంటాము. దాన్ని గుర్తించడం ఎలా, ఎవరికి వస్తుంది అంటే దీంట్లో ముందుగా చూసుకుంటే ఈ ఆస్టియో ఆర్థరైటిస్ అంటాం. అంటే ఇది ఒక ఏజ్ వల్ల, వయసు పెరుగుతున్న కొద్దీ వాళ్ళల్లో ఏజ్ 50-60 ఇయర్స్ వాళ్ళల్లో జనరల్గా చూస్తుంటాం. దీంట్లో ఏమవుతుంది ఈ ఆస్టియో ఆర్థరైటిస్లో ఎస్పెషల్లీ నేను ఇంతకుముందు చెప్పినట్టు ఏజ్ వల్ల మన బాడీ బియరింగ్ జాయింట్స్ అంటాం. అంటే మోకాళ్ళు కానివ్వండి, హిప్ జాయింట్స్ కానివ్వండి, అట్లానే స్పైన్ కానీ, వీటి మీద అలానే మన కీళ్ళు కూడా అంటే యాంకిల్ జాయింట్స్, ఇవన్నీ కూడా బరువు, మన శరీర బరువుని మోసేవి కాబట్టి వీటిలో ఏజ్ వల్ల, అధిక బరువు వల్ల రాపిడికి గురై అరుగుతూ ఉంటాయి. అయితే ఇంకోటి రుమటాయిడ్ ఆర్థరైటిస్ అంటాం. ఇది ఏజ్తో సంబంధం లేకుండా బ్లడ్లో మన బాడీయే మన మంచి కణాలని డ్యామేజ్ చేస్తూ ఉంటుంది. అంటే ఇది జెనెటిక్గా ఉంటుంది, కొన్ని ఇన్ఫెక్షన్స్ వల్ల కూడా జరుగుతుంది. ఏజ్తో సంబంధం లేకుండా చిన్న ఏజ్ నుంచి పెద్దవాళ్ళలో కూడా చూస్తూ ఉంటాము. దీన్నే రుమటాయిడ్ ఆర్థరైటిస్ అంటాము. అలానే గౌటీ ఆర్థరైటిస్ అంటే యూరిన్లో నుంచి మన బాడీలోంచి వెళ్ళిపోవాల్సిన యూరిక్ యాసిడ్ ఏదైతే ఉందో అవి రాళ్ళలాగా తయారయ్యి ఎస్పెషల్లీ బొటన్ వేలు దగ్గర క్లాగ్ అవ్వడము, అలాంటి యూరిక్ యాసిడ్ ఇవన్నీ చూస్తుంటాము. అలానే యాంక్లోజింగ్ స్పాండిలైటిస్ అంటాము. అంటే మనం చూస్తుంటాం యాంక్లోజింగ్ స్పాండిలైటిస్ అంటే వెదురు బొంగు ఎలా ఉంటుందో అలా స్పైన్ వెన్నుపూస అంతా కూడా ఫ్యూజ్ అయిపోయి ఒకదానికొకటి అతుక్కుపోయి కొంచెం కూడా కదిలి, అంటే ఏదైనా తిరిగి చూడాలన్నా మనిషి మొత్తం బాడీ అంతా, మెడ తిరిగి చూడాలన్నా కానీ మొత్తం బాడీ అంతా తిరిగి చూస్తుంటారు. అదే యాంక్లోజింగ్ స్పాండిలైటిస్ అంటాం. అలానే సోరియాటిక్ ఆర్థరైటిస్ అంటే ఈ సోరియాసిస్ అనేది కూడా ఒక ఆటో ఇమ్యూన్ డిజార్డర్. దాంట్లో HLA-B27 positive ఉన్న వాళ్ళల్లో ఆర్థరైటిక్ కండిషన్ కూడా చూస్తుంటాం. అంటే ఎముకల మీద కూడా ఈ ఎఫెక్ట్ అనేది కనబడుతూ ఉంటుంది. సో మనం ఈరోజు క్లుప్తంగా తెలుసుకునేది ఈ ఆస్టియో ఆర్థరైటిస్ గురించి తెలుసుకుందాము. ఆస్టియో ఎలా గుర్తించడం ఎలా, దాని లక్షణాలు ఏంటి అంటే ఫస్ట్గా చూస్తే ఏంటంటే దీనికి ఏదో ఎక్స్రేలే అవన్నీ కంపల్సరీ కాదు. మనం చేసే మన రోజువారీ కార్యక్రమాల్లో కూడా ఇబ్బంది కలిగినప్పుడు అంటే ముందు దీనికి రెండు, ఒకటి ఎర్లీ స్టేజ్లో గుర్తిస్తే మనం దాన్ని తొందరగా అంటే దాన్ని కార్టిలేజ్ అనేది ఏదైతే రెండు జాయింట్స్ మధ్యలో ఉంటుందో అది కుషన్ లాగా పనిచేస్తుంటుంది. అది అరిగిపోకుండా ఎర్లీ స్టేజ్లో గుర్తించగలిగితే దీన్ని మంచిగా అక్కడే మెయింటైన్ చేయగలుగుతాం. ఇంకా లేటర్ స్టేజెస్లో థర్డ్ ఫోర్త్ స్టేజ్లో వచ్చిన వాళ్ళని ఏంటంటే అలాంటి వాళ్ళకి సర్జరీ అనేది అడ్వైజ్ అవుతుంది. అంటే ఏ మెడిసిన్స్ ఏ ట్రీట్మెంట్స్ పనిచేయనప్పుడు శల్య చికిత్సస్ అనేది అడ్వైజ్ చేస్తాం. బట్ మనకి జనరల్గా చాలా హింట్స్ ఇస్తుంది, మన శరీరం చాలా మనకి చెప్తూ ఉంటుంది. అది ఎలా అంటే నొప్పి ఒకటేనే కాకుండా మనం చేసే పనులు అంటే కొంచెం దూరం మనం లేచి నడిచి వెళ్ళాలన్నా అబ్బా నాతో అవ్వట్లేదు, లేకపోతే కుంటినట్టు అవ్వడము, కాలు ఎత్తు అంటే తీసి కాలు పెట్టడంలో కూడా చాలా ఇబ్బంది అవ్వడము. దీని లక్షణం మెయిన్గా ఏంటంటే స్టిఫ్నెస్ అంటాం. ఇది ఎక్కువ ఎఫెక్ట్ పడేది మోకాళ్ళల్లో. ఈ మోకాళ్ళలో ఏంటంటే మనకి చూసుకుంటే దాని స్ట్రక్చర్ చూసుకుంటే మన ఈ రెండు ఎముకల మధ్యలో నేను ఇంతకుముందు చెప్పినట్టు కార్టిలేజ్ అంటాం, అది కుషన్ లాగా దాంట్లో సైనోల్ ఫ్లూయిడ్ అంటే ల్యూబ్రికెంట్ అనేది ఉంటుంది. ఇది మన మూమెంట్స్ని ఫ్రీగా ఉంచి మన యాక్టివిటీస్ అన్నిటినీ రెగ్యులర్గా చేయడానికి వీలవుతుంది. ఎప్పుడైతే ఈ సైనోవియల్ ఫ్లూయిడ్ అనేది ఆ లిక్విడ్ అనేది డ్రై అప్ అయిపోయి ఆ కార్టిలేజ్ రప్చర్ అవుతుందో అప్పుడు ఒక ఎముకకి ఇంకో ఎముక రాపిడి జరిగి అక్కడ నడవలేని పరిస్థితి కూడా వస్తుంది. దీన్నే ఆయుర్వేద భాషలో చెప్పాలంటే వాతం కింద చూస్తాము. అంటే మీరు చాలా మటుకు వినే ఉంటారు, వాతం చేసింది అంటే దాన్నే సంధివాతం. ఒక జాయింట్లో ఈ వాతం పెరిగిపోవడం అంటే బాగా డ్రైనెస్ పెరిగిపోవటం వల్ల నేను ఇంతకుముందు చెప్పినట్టు ఒక ఎముకకు ఒకటి రాసుకోవటము, వీటితో పాటు అక్కడ ఉండే కండరాలు ఏవైతే పోషణ ఇచ్చి మూమెంట్కు ఉంటాయో కండరాలు వీక్ అయిపోవటము, నరాలు దెబ్బతినడం అనేవి చూస్తుంటాం. మరి ఇది ఒకటే లక్షణమా అంటే దానికి మెయిన్గా వచ్చేది పెయిన్ కూడా అంటాం. అంటే నొప్పితో పాటు వాపు, కొంచెం కాలు ముందుకి వెనకన్నా సౌండ్స్ లాంటిది, కూర్చొని లేవలేకపోవటం, ఇవన్నీ చూస్తుంటాం. అండ్ మా దగ్గరికి ఎప్పుడైతే పేషెంట్స్ వస్తారో వాళ్ళు నడకను చూసినప్పుడే మనకు ఒక అర్థం అవుతుంది. అంటే బో షేప్ ఉండడము, ఒక కాలు పైకెత్తి నడవటము, ఇవన్నీ కూడా ఆర్థరైటిస్ లక్షణాలు. ఇవి కాకుండా మనకి ఇంకా తెలుసుకోవాలి వీటి గురించి అంటే ఇప్పుడు మనకు రెగ్యులర్ ఈజీగా దొరికే మోడర్న్ టెక్నాలజీ ఎక్స్రేస్ చూడగానే మనకు తెలిసిపోతుంది. అయితే ఇది ఎవరికి వస్తుంది? ఎవరైతే అధిక బరువు ఉంటారు, ఏజ్డ్ పర్సన్స్. ఏజ్డ్ పర్సన్స్ అని నేను మాటికి మాటికి ఎందుకు చెప్తున్నానంటే పాపం ఏజ్డ్ పర్సన్స్లో ఈ నొప్పి దీనివల్ల ఏంటంటే వాళ్ళు పెయిన్ కిల్లర్స్కి అలవాటు పడిపోయి ఉంటారు. అంటే నొప్పి వేసుకుంటే కాస్త తగ్గుతుంది, మా పనులు మేము చేసుకోగలుగుతున్నాం అంటారు. దీనివల్ల మనందరికీ తెలిసిందే, నొప్పి గోళీల వల్ల, స్టిరాయిడ్స్ వల్ల ఇతరత్ర కాంప్లికేషన్స్ అన్నీ చూస్తూ ఉంటాము. సో అందుకని అంటే ఈజీగా ఆయుర్వేదంలో దీన్ని మనం కంట్రోల్ చేసి మేనేజ్ చేసే వాటిని దాని గురించి సరైన అవగాహన లేక, నాలెడ్జ్ లేక మనము ఏదో స్టిరాయిడ్స్ పెయిన్ కిల్లర్స్ వాడేసి ఆ 6 hours 1 hour 1 day గురించి ఆలోచించుకుంటే రాను రాను ఇవి ఇంకా కాంప్లికేషన్స్ అరైజ్ అవుతుంటాయి. సో అందుకనే ఎప్పుడైతే నేను చెప్పినట్టు మన కొంచెం వర్క్లో ఇబ్బంది అవుతుంది, వాతం చేసింది అని మనకు అనిపించినప్పుడు ఒక ఆయుర్వేద వైద్యుని కలిస్తే మీ తత్వాన్ని బట్టి వాతం వల్ల ఏం జరుగుతుంది, మీకు పథ్యం వల్ల డైట్ వల్ల కూడా కొన్నిసార్లు చాలా ఉపయోగం ఉంటుంది. ఎలా అంటే వాతం చేసే ఫుడ్స్ లైక్ వంకాయ అని కానివ్వండి, పెరుగు అని కానివ్వండి, లేకపోతే చల్లగాలికి వెళ్ళటము, ఎక్కువ మెట్లు ఎక్కడం దిగడము, బాసిట్ పట్టు అంటాము అది వేసుకొని కూర్చోవడము, ఎక్కువ బరువులు ఎత్తడము, ఇవన్నిటినీ ఒక పద్ధతి ప్రకారము మన లైఫ్ స్టైల్లో చేంజెస్ చేస్తూ మేము ఆయుర్వేదంలో చెప్పిన పద్ధతులు, దానికి సింపుల్గా ఏంటాము, మనకి ఇంట్లో దొరికే నువ్వుల నూనెని కొంచెం కర్పూరం వేసి మరగబెట్టుకొని కొంచెం వేడి చేసి ఎక్కడైతే ఈ నొప్పి వాపు ఉంటుందో అప్లై చేయటం వల్ల వాసోడైలేషన్ అంటాం, అంటే రక్త ప్రసరణ అనేది ఫ్రీ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి. సో that అక్కడ జరగాల్సిన డ్యామేజ్ అనేది స్టాప్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, అంటే హాల్ట్ చేయగలిగితే ఉంటాము. అలానే లోపల కూడా మనం ఏంటి ఈ వాతాన్ని కట్టడి చేయటము, మనం జనరల్గా అంటాము కాల్షియం తగ్గిపోయిందని, మినరల్స్ తగ్గిపోయాయని, అవన్నీ కూడా మనకు ఫుడ్ ద్వారానే మనకి లభిస్తాయి. కానీ అది అబ్జార్ప్షన్ తగ్గిపోతుంది, దాన్నే వాతం అంటాము. సో ఎందుకు అబ్జార్ప్షన్ తగ్గిపోయింది అన్నదానికి ఆయుర్వేదంలో దానికి చక్కటి ఔషధాలు ఉంటాయి. లైక్ ఫుడ్లో కూడా మునగాకు లాంటిది తీసుకోమనడం కానివ్వండి, పప్పుల్లో వాటిలో వేసుకొని ఆవు నెయ్యిని, అలానే మనకి పిప్పలి అంటాము, ఇది వాతాన్ని చాలా మంచిగా కట్టడి చేయడంలో ఈ పిప్పలి అనేది కూడా యూజ్ అవుతుంది. బాడీని హైడ్రేటెడ్గా ఉంచడము, ఇలాంటివి డైట్లో చేస్తూనే నేను ఇంతకుముందు చెప్పిన కొన్ని ఫుడ్స్ని అవాయిడ్ చేసుకుంటూ నార్మల్ వెయిట్ని మెయింటైన్ చేసుకుంటే మనం దీన్ని మేనేజ్ చేయగలుగుతాం. ఇవన్నీ చేసినా లేదు డాక్టర్ గారు చాలా పెయిన్ఫుల్గా ఉంది, మరి సర్జరీ ఒకటే ఆప్షన్ అంటే సర్టన్లీ not అనే చెప్తాం. ఎందుకంటే కొన్ని స్టేజెస్ వరకు మనము దీన్ని మేనేజ్మెంట్ అంటే మెడికల్ మేనేజ్మెంట్ అవి కూడా కాకపోతే ఆయుర్వేదంలో పంచకర్మలో పూర్వకర్మాస్ అంటాము. దాంట్లో జానుబస్తి, జాను అంటేనే మోకాల్ని, దీనికి పిండి లాంటిది కొన్ని మెడిసిన్స్తో అప్లై చేసి ధారలాగా వేయటం వల్ల ఈ కండరాలకి కావాల్సినంత పోషణ, ఆక్సిజనేషన్, సర్క్యులేషన్ ఇంప్రూవ్ అయ్యి మొబిలిటీ పెరుగుతుంది. అంటే ఒక 5 సంవత్సరాల్లో జరగాల్సిన డ్యామేజ్ మనం కొంచెము స్లో అవాయిడ్ చేసి 10-15 ఇయర్స్ వరకు మేనేజ్, ఎటువంటి నొప్పి గోళీలు లేకుండా, ఎటువంటి మన లైఫ్ స్టైల్ డిస్టర్బెన్స్ కాకుండా మేనేజ్ చేయగలుగుతాం. అప్పటికి కొన్ని ఔషధాలు అవసరం అనుకున్నప్పుడు ఆయుర్వేదంలో కొంచెం ఓపికగా వాడుకోగలిగితే ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేని గుగ్గులు అంటాము, యోగరాజ గుగ్గులు అని కానివ్వండి, నిర్గుండి అది కషాయం కానీ ఇలాంటివి సజెస్ట్ చేస్తుంటాం. మరి ఇంట్లో మనం ఏం చేసుకోగలుగుతాము ఎర్లీ స్టేజ్ అంటే నేను చెప్పినట్టు కొంచెం తైల అభ్యంగనాలు చేయటము, ఆవు నెయ్యి తీసుకోవడము, అలానే మనకి వావిలాకు మనకి దొరుకుతూనే ఉంటాయి, వావిలాకు కానీ ఆముదం కానీ వీటిని కొంచెం వేడి నీళ్ళల్లో బాయిల్ చేసుకొని స్నానం చేసేటప్పుడు మోకాళ్ళ మీద కానీ ఎక్కడైతే జాయింట్స్ పెయిన్ ఉంటుందో అక్కడ అప్లై చేయటం వల్ల కండరాలలో ఉండాల్సిన ఆ స్టిఫ్నెస్ అంతా రిలీవ్ అయ్యి కొంచెం ఫ్రీనెస్ పెరుగుతుంది. అలానే నేను చెప్పినట్టు ఇవన్నీ వర్కౌట్ కాకపోతే ఆయుర్వేదిక్ పంచకర్మ ట్రీట్మెంట్స్ అనేది తప్పకుండా మీరు అవైల్ చేసుకోగలిగితే ఇది సివియారిటీ కాకుండా, ఒకవేళ అయినా కాంప్లికేషన్స్ కాకుండా మనం అవాయిడ్ చేయగలిగిన వాళ్ళం అవుతాము. ఇంకా వీటి గురించి తెలుసుకుంటే మీరు నా క్లినిక్స్లో వచ్చి నన్ను ఐదర్ నాగోల్లో కానీ కూకట్పల్లిలో కానీ ఆర్ ఆన్లైన్ కన్సల్టేషన్ కానీ చేయొచ్చు. నా నంబర్ 7658909501.
And don't forget to subscribe to iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.